మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. మనకున్నటువంటి తెలుగు పౌరాణికల్లో ఒక కల్ట్ క్లాసిక్గా మిగిలిపోయిన సినిమాగా మనం నర్తనశాలని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్ పదకొండున విడుదలైంది సినిమా. పంతొమ్మిది సెంటర్లో సద్దినోత్సవం చేసుకుంది. రెండు సెంటర్లో రెండు వందల రోజులు ఆడింది. ఇక సినిమా నిర్మాణానికి సంబంధించిన విషయాలు మనం చూస్తే, ఈ సినిమా ప్రధానంగా బృహన్నల పాత్ర వేయాల్సి వస్తుంది అని ఎన్టీ రామారావు గారిని నిర్మాతలు శ్రీధర్రావు, రాజ్యం సంప్రదిస్తే ఆయన ఆలోచనలో పడ్డారు. అర్జునుడి పాత్ర వరకు ఓకే, కానీ బృహన్నల పాత్ర తను పోషించగలుగుతానా లేదా అని చెప్పి కొంత సమయం అడిగారు ఆయన్ని, నిర్మాతల్ని. అప్పుడు ఆయన కళాదర్శకుడు టివిఎస్ శర్మ గారి సహకారంతో, అలాగే మేకప్ మ్యాన్ హరిబాబు సహకారంతో కాస్ట్యూమ్స్ అవి ధరించి బృహన్నల గెటప్ వేసుకుని కేవీ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, నేను సరిపోతానా బృహన్నల వేషానికంటే, కేవీ రెడ్డి గారు చక్కగా ఉన్నావు నాయన, మీరు నటించండి అని చెప్పినటువంటి అప్రూవల్ తర్వాత మాత్రమే ఆయన ఎస్ చెప్పారు. ఈలోగా ఆయన వెంపటి పెద్ద సత్యం గారి దగ్గరికి వెళ్ళి నెల రోజుల పాటు నాట్య కౌశలాన్ని నేర్చుకున్నారు. ఎందుకంటే ఇందులో ఆయన ఉత్తరగా నటించేటువంటి ఎల్ విజయలక్ష్మికి నృత్యం నేర్పాలి. మనందరికీ తెలుసు, ఎల్ విజయలక్ష్మి అప్పటికే ఆవిడ పేరున్న నర్తకి. అంటే ఇదంతా ఎన్టీ రామారావు గారి డెడికేషన్ని సూచిస్తుంది. ఇకపోతే మిగిలిన అంశాలకి వెళ్ళినప్పుడు నర్తనశాల క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి అని చాలాసార్లు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ cinema Afro Asian film festival జకార్తాలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగినప్పుడు, అది మూడవ ఫెస్టివల్, రెండు అవార్డు గెలుచుకుంది. ఒక అవార్డేమో ఎస్వి రంగారావుకి బెస్ట్ మేల్ యాక్టర్ అవార్డు వచ్చింది. ఇంకోటేమో టివిఎస్ శర్మ గారికి ఆయన కళాదర్శకత్వానికి ఒక అవార్డు వచ్చింది. బహుశా ఒక తెలుగు నటుడు విదేశీ పురస్కారం గెలుచుకున్నటువంటి అరుదైన సందర్భం, బహుశా ఏకైక సందర్భం ఇదే. కాబట్టి నర్తనశాల క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? ఎందుకంటే ఎస్వి రంగారావు గారు ఫిలింఫేర్ అవార్డ్స్ కూడా బెస్ట్ యాక్టర్గా ఆయన అవార్డు పొందారు. నిజానికి ఆయన పాత్ర, కీచకుడి పాత్ర మనం చూస్తే సినిమాలో కరెక్ట్గా గంటకు మొదలవుతుంది. ఆ తర్వాత ఇంటర్వెల్ తర్వాత మేబీ కాసేపు ఉంటుంది. అంటే ఆయనది పూర్తి నిలివి ఉన్న పాత్ర కూడా కాదు. నిజానికి ఎస్వి రంగారావు గారు కష్టం కన్నా ఎన్టీఆర్ కష్టమే ఈ సినిమాలో చాలా ఎక్కువ. ఆయన దాదాపు సినిమా అంతా కూడా బృహన్నల వేషంలోనే కనిపిస్తారు. మొదట ఓపెనింగ్ షాట్లో అర్జునుడు అంటే విజయుడు ఇంద్రసభకు వెళ్ళటం, అక్కడ సత్కారం పొందటం, నరువరా కురువరా అనేటువంటి పాటతోటి సినిమా మొదలవుతుంది. ఊర్వశి విజయుడిని మోహిస్తే విజయుడు సుతారంగా తిరస్కరించటం, నువ్వు పేడివాడివికా అని నీ శాపం ఇవ్వటం ఊర్వశి, ఆ శాపం అతనికి శ్రీకృష్ణుడు నీకు సమయానుకూలంగా ఇది నీకు ఉపయోగపడుతుంది అజ్ఞాతవాసంలో అని చెప్పడంతో స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఆయన చివరకు అంటే ఎప్పుడైతే అరణ్యవాసంలో ఈ అజ్ఞాతవాసం స్టార్ట్ అయిందో, అజ్ఞాతవాసం నుంచి కూడా సినిమా అంతా విరాట పర్వం కదా, అజ్ఞాతవాసమే కథ. చివరికి మళ్ళీ ఉత్తర రాకుమారుడి రథసారథిగా ఉండి యుద్ధం చేసినప్పుడు అప్పుడు మళ్ళీ అప్పటికి అజ్ఞాతవాసం పూర్తి కావటంతో విజయుడిగా మళ్ళీ ఆ వేషాన్ని, విజయుడి రూపాన్ని తిరిగి పొంది సెమీ చెట్టుపై ఉన్నటువంటి గాండీవాన్ని తీసుకుని యుద్ధం చేయటంతో అప్పుడు మళ్ళీ విజయుడి పాత్ర ప్రవేశిస్తుంది. ఈ మధ్యలో ఉన్నటువంటి కాలం అంతా ఆయన బృహన్నలుగా మనకు కనిపిస్తారు. ఈ బృహన్నల పాత్ర కోసం ఆయన చేసినటువంటి కష్టం చాలా ఎక్కువ. ఇందుకోసం హరిబాబు గారు మేకప్ మ్యాన్, ఆయన బెంగాలీ ఆయన ఆయన కళాదర్శకులు టీవీ శర్మ గారు చాలా శ్రమించి కళాదర్శకులు ఎవరికి ఏ రకమైనటువంటి ఆయన మొత్తం దేశం మొత్తంలో ఈ ఈ పేడి వేషం అనే దానికి ఎలా ఉంటుంది గెటప్ అనే దానికి ఆయన శ్రమించి పరిశోధించి కేరళ తీరులో ఈ బృహన్నల వేషాన్ని ఆయన మలిచారు. ఎస్వి రంగారావు గారు ఆయన ఎక్స్ప్రెషన్స్ తోటి దాంతో అద్భుతంగా రాణిస్తారు కాబట్టి ఆయన పాత్రకు ఉన్నటువంటి ఆ గంటన్న గంట గంటన్నర మేబీ గంట ఉంటారేమో, ఆ గంట నిడివిలోనే ఆయన ఒక చెరగని ముద్ర ఆ కీచకుడి పాత్రతో వేసేశారు. అలాగే ఈ సినిమాలో నాకు అనిపించింది ఏంటంటే సముద్రాల గారి అద్భుతమైనటువంటి రచన చాలా బాగుంటుంది. రెండు ఒక ఒక డైలాగ్ ఉంటుంది. కీచకుడు ఒకసారి అంటాడనమాట, అద్వైతాన్నన్నా అర్థం చేసుకోవచ్చు కానీ ఆడదాన్ని మనసును అర్థం చేసుకోలేము అంటాడు. మరొక చోట సంధాన సమయం అయింది, సైరంధ్రి ఇంకనూ రాలేదు అంటాడు. ఇట్లాంటి పవర్ఫుల్ డైలాగ్స్ కానీ, ముఖ్యంగా ప్రతి సీన్లోనూ ఎక్కడా పెద్ద పెద్ద సమాసాలు లేకుండా చిన్న చక్కటి సరళమైన చిన్న చిన్న వాక్యాలతోటి, అంత గ్రాంధిక భాష కూడా ఉండదు. సముద్రాల గారు ఆ రచనా పటిమ మనకి కనిపిస్తుంది. కమలాకర్ కామేశ్వరరావు గారు మొత్తం ఈ ఈ సినిమాని కన్సీవ్ చేసిన విధానం చాలా గొప్పగా ఉంటుంది.
దాంతో పాటుగా మనము మరొకరికి క్రెడిట్ ఇవ్వాలి. ఆ క్రెడిట్ ఇవ్వాల్సిన వ్యక్తి సుసర్ల దక్షిణామూర్తి గారు. అద్భుతమైన సంగీతం ఈ సినిమా నిజంగా మాయాబజార్కి తీసిపోనంతగా పాటలు ఉంటాయి ఇందులో. మీరు మనం మాయాబజార్ పాటలు ఎక్కువ చెప్పుకుంటాం కానీ మాయాబజార్కి ఏమాత్రం తీసిపో, నరువరా కురువరా కానీ, జననీ శివకామిని కానీ, సఖియా వివరింపవే కానీ, ఎవరి కోసం చెలిమంద హాసం కానీ, సలలిత రాగ సుధారస సారం కానీ, ఇట్లా ప్రతి పాట అద్భుతంగా ఉంటాయి, పద్యాలు బాగుంటాయి. కాకపోతే మన మిత్రులు చెప్పినట్టుగా విఆర్ఎం విఎంఆర్ గారు చెప్పినట్టు విజయవారికి అద్భుతమైన పబ్లిసిటీ చేసుకోవడం తెలుసు. దానిలో ఏ సంస్థ ఆ రోజుల్లో పోటీ పడలేకపోయింది. అంటే నర్తనశాలకి ఒక commercial blockbuster cult status వచ్చింది. కానీ ముఖ్యంగా సుసర్ల దక్షిణామూర్తి గారి సంగీతం అంటే మ్యూజిక్ ద్వారా ఆయన చేసిన కాంట్రిబ్యూషను అంతగా గుర్తుంచుకోలేదేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇక మిగిలిన పాత్రలకు మనం వెళ్దాం. ముఖ్యంగా ఫస్ట్ బృహన్నలుగా విజయుడిగా ఎన్టీ రామారావు, కీచకుడిగా ఎస్వి రంగారావు, ఆ తర్వాత పాత్ర సైరంధ్రి పాత్ర పోషించినటువంటి సావిత్రి గారిది. అంటే ఆవిడకి తక్కువ డైలాగులే ఉంటాయి, తక్కువ స్క్రీన్ స్పేసే ఉంటుంది. ఉన్న స్క్రీన్ స్పేస్లో ఆవిడ చాలా తక్కువ డైలాగులు చెప్పి కళ్ళతోటి ఎక్స్ప్రెషన్ కానీ, లేదంటే ఆ మాటల్ని పలికేదీరు నభూతో నభవిష్యతి మరొకరు చేయలేరు. అలాగే ధర్మరాజుగా కంకుభట్టుగా మిక్కిలినేని గారు అద్భుతంగా నటిస్తారు. ఇద్దరు మనకి మల్లయోధులు కనిపిస్తారు. ఒకరు భీముడు వలలుడిగా దండమూడి రాజగోపాలరావు గారు, అలాగే జీమూత మల్లుడుగా నెల్లూరు కాంతారావు. నిజంగా చెప్పాలంటే మరి దండమూడి రాజగోపాలరావు గారు సంభాషణలు ఆయనే పలికారా, ఆయనకి ఎవరైనా డబ్బింగ్ చెప్పారా అనేది తెలియదు, కానీ ఆ పాత్రకి వాచకానికి సరిపోయింది, అది నా ఉద్దేశం. నకుల సహదేవులు అంతగా మంచి నటులను ఎందుకో పెట్టలేదు అనిపించింది నాకు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు అయిపోయిన తర్వాత దుర్యోధనుడి క్యాంపులో మనం చూస్తే దుర్యోధనుడిగా బహుశా ధూళిపాల గారు మొదటిసారి నటించారు ఆయన. కర్ణుడుగానేమో ప్రభాకర్ రెడ్డి కనిపిస్తాడు, దుశ్శాసనుడిగానేమో మనకి సత్యనారాయణ ఉంటారు. శకునిగా మల్లాది సత్యనారాయణ, అంటే బహుశా మనం సిఎస్ఆర్తో పోల్చలేం కానీ ఆయనకున్న పదవిలో ఆయన బాగా చేశారు. ఇక ఉత్తర కుమారుడిగా మనకి ఇందులో రేలంగి కనిపిస్తారు. ఉత్తరగానేమో ఎల్ విజయలక్ష్మి. సుదేష్ణ ఆవిడ సుదేష్ణగానేమో సంధ్య నటించారు. ముక్కామలేమో మనకి మత్స్యరాజు మత్స్యరాజుగా అంటే విరాటుడిగా ఆయన నటించారు. ఇలా వాలతుల్యుడు అనేటువంటి ఒక క్యారెక్టరు యాక్చువల్గా భారతంలో లేదుట. ఆ పాత్రను సృష్టించింది రావి కొండలరావు గారు. రావి కొండలరావు గారి కాంట్రిబ్యూషన్ కూడా ఈ సినిమాలో చాలా ఉంది. ఒకటి ఏమిటంటే హాస్యంగా వచ్చే సంభాషణలన్నీ రావి కొండలరావు గారు రాశారు. దాంతోపాటుగా సలలిత రాగ సుధారస సారం అనేటువంటి పాట మీకు గుర్తూనే ఉంటుంది, అద్భుతమైన పాట అది. ఎన్టీఆర్ అలాగే అంటే బృహన్నల ఉత్తర మధ్య సాగే పాట, బృహన్నల పాడుతుంటే ఆవిడ డ్యాన్స్ చేస్తుంది. ఈ పాట నిర్మాతలు ఇది చాలా క్లాసికల్ టచ్తో ఉంది, మరొక పాట రాయండి అని సముద్రాల గారిని కోరారట. సరే, సముద్రాల సముద్రాల గారు ఇంకో పాట రాశారు, సుసర్ల దక్షిణామూర్తి గారు స్వరరచన చేసేశారు. అయితే రావి కొండలరావు గారు ఈ సినిమాకి ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. క్రెడిట్స్లో ఆయన పేరు ఉండదు, క్రెడిట్స్లో అసిస్టెంట్ డైరెక్టర్ గురుదేవ్ అనే ఉంటుంది. ఆయన ఆయనకిను వెంపటి పెదసత్యం గారికి సలలిత రాగ సుధారస సారం పా పాటే ఇష్టం. ఆ రెండో పాట అంతగా నచ్చలేదు వాళ్ళకి. రావి కొండలరావు గారు ముఖ్యంగా కమలాకర కామేశ్వరరావు గారిని బతిమాలారు, ఏమండి ఈ పాటే ఉంచండి, కొత్త పాట వద్దు, చాలా బాగుందని. అదే మాట వెంపటి పెదసత్యం గారు కూడా చెప్పారు. చెప్తే అప్పుడు కమలాకర కామేశ్వరరావు గారు బహుశా సముద్ర గారు సముద్రాల గారు కూడా కలిసి నిర్మాతలు శ్రీధర శ్రీధర్రావు అలాగే రాజ్యంగా రాజ్యలక్ష్మి గారిని ఒప్పించారు. అలా రావికొండలరావు గారు సలలిత రాగ సుధారస సారం అనేటువంటి అద్భుతమైన మెలడీని బాలమురళీకృష్ణ అలాగే బెంగళూరు లత ఆలపించారు. వాళ్ళిద్దరూ పాడినటువంటి ఆ పాట సినిమాలో చోటు చేసుకోవడానికి ఆయన కారణం అయ్యారు. దాంతోపాటుగా విచిత్రం ఏంటంటే ఒరిజినల్గా ఆ పాట ఘంటసాల జానకి చేత పాడిద్దాం అనుకున్నట్ట. అప్పుడు వాళ్ళిద్దరూ అందుబాటులో లేకపోవడంతో బాలమురళి గారితో బెంగళూరు లతతో పాడించారు. ఆ పాటను అలాగే ఉంచారు. విచిత్రం ఏంటంటే కమలాకర కామేశ్వరరావు గారు రావికొండలరావు గారినే ఫస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్గా ఆయన పేరు వేయమన్నట్ట. నిర్మాతలు బహుశా వాళ్ళ కోపాన్ని ఇలా తీర్చుకున్నారు అనిపిస్తుంది. రావికొండలరావు గారి పేరు అసలు అసిస్టెంట్ డైరెక్టర్ అనే ఆ లిస్టులోనే ఒకటే అసిస్టెంట్ డైరెక్టర్, అది గురుదేవ్. రావికొండలరావు గారి పేరు కూడా లేదు. ఇలా నర్తనశాల సినిమా విచిత్రం ఏంటంటే నవయుగ డిస్ట్రిబ్యూటర్స్ ఎక్కువగా ఏఎన్ఆర్ సినిమాలు చేస్తారు కదా, ఈ సినిమాని వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు. కాట్రగడ్డ నరసి గారు ఈ సినిమా పోస్టర్ని డిజైన్ చేశారట. సినిమా మంచి పేరు తెచ్చుకుంది, మంచి టాక్ తెచ్చుకుంది. పంతొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. తర్వాత సరే మనం ఆఫ్రో ఏషియన్ ఫిల్మ్ ఫెస్టివల్లో రెండు అవార్డు సంపాదించుకుంది. Filmfare award, best actor award వచ్చింది. అలాగే నేషనల్ అవార్డ్స్లో కూడా మెరిట్ సర్టిఫికేట్ పొందింది. ఇలా నర్తనశాల సంబంధించి ఇంకొక విషయం ఏంటంటే ఈ సినిమా యుద్ధ సన్నివేశాలన్నీ కూడా గూడూరులో తీశారు, నెల్లూరు దగ్గర గూడూరులో తీశారు. అలాగే ఈ సినిమాలో ఐదు వేల గోవుల్ని చూపిస్తారు. గో గోగ్రహ ఉత్తర గోగ్రహ గోగ్రహణం ఉంటాం కదా, గోవుల్ని అపహరించే దృశ్యాల్ని గోగినేని వెంకటేశ్వరరావు అని ఆయన ఆయన ఇన్ని గోవుల్ని బహుశా ఆయన తీసుకొచ్చారు. సో క్రెడిట్లో మనకు కనిపిస్తుంది కూడా. దీంతో పాటుగా నర్తనశాలలో రెహమాన్ గారి ఫోటోగ్రఫీ చాలా అద్భుతం, టివి శర్మ గారి కళాదర్శకత్వం అద్భుతం, సముద్రాల గారి సంభాషణ సంభాషణలు, ఆయన పాటలు. బహుశా కొసరాజు గారు కూడా పద్యాలు రాసినట్టున్నారు. ఎవరి కోసం చెలిమందహాసం అనేటువంటి పాటని శ్రీశ్రీ రాశారు. మిగిలినవన్నీ కూడా జనని శివకామిని నరువర కురవర ఇవన్నీ కూడా సముద్రాల గారే రాశారు. ఈ సినిమాలో ఇంకొక విశేషం ఏంటంటే ఊర్వశిగా నటించినటువంటి ప్రియదర్శిని అయిన ఆవిడకి ఆవిడ మంచి నర్తకిగా పేరు సంపాదించుకుంది. అభిమన్యుడిగా మనం మర్చిపోయాం శోభన్ బాబు గురించి చెప్పుకో శోభన్ బాబు గారి గురించి చెప్పుకోవాలి. శోభన్ బాబు గారు చాలా అందంగా చక్కగా ఉంటారు. ఆయన ఆయన అభిమన్యుడిగా నటించారు. బహుశా ఈ సినిమాలో అభిమన్యుడిగా నటించిన తర్వాతే పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చినటువంటి వీరాభిమన్యుడు ఆయన అభిమన్యుడిగా నటించారు. ఆయన ఎల్వి జయలక్ష్మితో పాటు కలిసి ఒక పాటలో నటించడానికి కొంచెం ఆయన బిడి పడుతుంటే ఒక మూడు రోజుల పాటు ఆయన కూడా వెంపటి పెదసత్యం గారి దగ్గర నాట్యంలో తర్ఫీదు తీసుకున్నారట. ఇలా నర్తనశాల అంటే మీకు మనకి అద్భుతమైనటువంటి రచనా పటిమ, నటీనటుల నటనా పటిమ, సంగీతం, అంటే అన్ని డిపార్ట్మెంట్స్. సినిమా ఒక ఇరవై నాలుగు కళల సమాహారం అని చెప్పి అనుకుంటాం కదా, అన్ని కళలు అద్భుతంగా కుదిరి వచ్చినటువంటి సినిమా నర్తనశాల. అందుకే ఆ సినిమాకి అన్ని చోట్ల ప్రశంసలు, అలాగే అవార్డులు, రివార్డులు అనేకం లభించాయి. బట్ నాకు ఒకటే అనిపిస్తుంది, అంటే బృహన్న పాత్ర నిజంగా ఎన్టీఆర్ చాలా అద్భుతంగా పోషించారు కదా. సో ఆయనకి మరి ఫిలింఫేర్ అవార్డు రాలేదు, జాతీయ పురస్కారం రాలేదు, ఆఫ్రో ఏషియా పురస్కారం కానీ ఎక్కడా రాలేదు. అది ఆశ్చర్యం. ఎస్వి రంగారావు గారు బహుశా ఆయన ఆహార్యం అద్భుతంగా ఉంటుంది, అందులో ఆయన ఒక మోనోలాగ్ ఉంటుంది. అంటే ఆ మోనోలాగ్ ఎలా ఉంటుందంటే సైరంధ్రి కోసం వెయిట్ చేస్తున్న ఎదురు చూస్తున్నప్పుడు ఆయన తనలో తను అనుకునేటువంటి ఆ సంభాషణలన్నీ కూడా ఇట్లా అనుకోవటం, అట్లా అనుకోవటం, ఈ రకమైనటువంటి హావభావాలు అది వేరొకరు ఎవరు చేయలేరు. అదే ఆయన్ని ఆ అగ్రప్రధాన నిలిపిందేమో అని చెప్పి అనిపించింది. ఏమైనప్పటికీ నర్తనశాల ప్రింట్ యూట్యూబ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉంది, చూడొచ్చు మీరు. అంటే ఒక అద్భుతంగా స్క్రిప్ట్, స్క్రీన్ ప్లే, డైరెక్షను, నటీనటులు అన్నీ బ్రహ్మాండంగా కుదిరినటువంటి సినిమా. ఇంకా నర్తనశాల గురించి మీకు తెలిసిన విశేషాలు తప్పకుండా షేర్ చేయండి. రెండు వందల రోజులు రెండు కేంద్రాలు, ఒకటి విజయవాడ, ఇంకోటి హైదరాబాద్. బట్ ఇరవై ఐదు వారాలు ఖచ్చితంగా ఆడిన సినిమా. ఆ రోజులు అరవై మూడులో పంతొమ్మిది కేంద్రాల్లో సద్దినోత్సవం జరుపుకుంటుంటే మామూలు విషయం కాదు.
మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మర్చిపోకుండా Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.